రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. అపార్థ దోష నివారణ ప్రాప్తిరస్తు.
ఆకారాంజనేయ భగవానికి.
అందరు దండం పెట్టండమ్మా. అందరూ అనండి, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివ ఆత్మకం అరుణ అర్కం ప్రభుం శాంతం. మంగళ వాయునందన.
ఏకదా బ్రహ్మణః ఉపనది ఏకదేవ
నిధయే నిధయే. అన్ని కుటుంబాలకు ఇవన్నీ కూడా ఇవ్వని అని మనం నమస్కారం చేస్తున్నాం. ఇక మీరు పంచాంగ విషయం స్మరణ చేసినారు. సహజంగా పంచాంగం అనేవారికి ఏమైపోయింది అంటే సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, రకరకాల ఛానళ్ళల్లో కూడా కొంతమంది యువకులు అడుగుతారు, అయ్యగారు ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక సిద్ధాంతి పంచాంగాన్ని పఠిస్తూ ముఖ్యమంత్రి గారికి చాలా బాగుంది, మీరే విజయము అంటున్నారు. ప్రతిపక్ష నాయకుడి ఆస్థానంలో ఒక సిద్ధాంతి కూర్చొని ప్రతిపక్ష నాయకుడే బ్రహ్మాండంగా జరుగుతుంది అని అంటున్నారు. మరి పంచాంగం మరి ఏంటి ఈ విధంగా చెప్పడము అని అడుగుతున్నారు. అందరూ పండితులే. పంచాంగము అంటే ఏంటి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం. జనవరి ఫస్ట్, ఫస్ట్ తర్వాత సెకండ్, సెకండ్ తర్వాత 3వ తేదీ ఎట్లా అయితే వస్తుందో, చైత్ర మాసము తర్వాత వైశాఖము, వైశాఖ మాసం తర్వాత జ్యేష్ఠ మాసము, ఇట్లా తెలుగు సాంప్రదాయం ప్రకారం తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం అంటే ఒకరోజు మంచి, ఒకరోజు ఏ కార్యం చేయాలి, ఒకరోజు ఏ కార్యానికి బ్రహ్మాండమైన సుముహూర్తం ఉంది అని తెలిపేదే పంచాంగం. అటువంటి పంచాంగంలో గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి, ప్రపంచం ఎట్లా ఉంది, ఈ సంవత్సరం రాజు ఎవరు, మంత్రి ఎవరు అనేటువంటి గ్రహాల సముదాయాన్ని పరిశీలించి విశ్లేషించి వారి వారి జ్ఞానాన్ని కొంచెం జోడించి భవిష్యత్తును చెప్పడమే ఈ పంచాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి హనుమంతుడి దగ్గర ఆయనకి ఏం నమస్కారం చేస్తున్నాం? పంచాంగ ఫలితం ఎట్లా ఉన్నా ప్రపంచాన్ని చల్లగా చూడమని మనం నమస్కారం చేస్తున్నాం. ఈ సంవత్సరము రాజు కుజుడు. కుజుడు భూమి కారకుడు. అంటే ఒక్క మాట ఏంటి అంటే భారతదేశము ప్రపంచవ్యాప్తంగా అనేక రంగాలలో అనేక దేశాలలో బ్రహ్మాండంగా ఎదుగుతుంది. ఎందుకు అంటే కుజుడు కీర్తి ప్రతిష్టల కాంక్షను పెంచేటువంటి గ్రహం. అలాగే భూ వ్యవహారాల సంబంధించినటువంటి వాడు కూడా కుజుడు. అందువలన మన తెలంగాణ రాష్ట్రం కానీ భారతదేశం కానీ అనేకమైనటువంటి భూ వ్యవహారాలలో మంచి ద్విగుణీకృతం అంటే మంచి ప్రకాశవంతమై మంచి బ్రహ్మాండమైనటువంటి ధరలు పలికి భారతదేశమా ఆహా అని ప్రపంచంలో ఒక గర్వించే స్థానం. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాలకులు కూడా కొన్ని నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం కూడా పుష్కలంగా ఉంది. ఎందుకొరకు అంటే కుజుడు రాజు కాబట్టి కొత్త ఒరవడిని సృష్టించేటువంటి ఒక అవకాశం పుష్కలంగా ఉంది. తర్వాత మంత్రి శనేశ్వరుడైండు కాబట్టి కుజుడు ఇంకా జాగ్రత్తగా ఆలోచన చేస్తాడు. మంత్రి శనేశ్వరుడు అంటే కొంచెం ఫాస్ట్ డిసిషన్స్ తీసుకునేటువంటి ఒక అవకాశం పాలకులలో ఉంది. కాబట్టి అటువంటి ఫాస్ట్ డిసిషన్స్ తీసుకున్నప్పుడు కుజుడు ఏం చేస్తాడంటే, నా మంత్రి కొంచెం నన్ను స్పీడ్ పెంచుతున్నాడు కాబట్టి నేను ఇంకా జాగ్రత్తగా ఆలోచన చేయాలి అనేటువంటి ఒక అవకాశం కూడా రాజులకు బ్రహ్మాండంగా ఉంది. తర్వాత మేఘాధిపతి అంటే మేఘాలకు అధిపతి, రసాధిపతి, సస్యాధిపతి, పంటలకు సంబంధించినంత వరకు కూడా బృహస్పతి గురువు, తర్వాత చంద్రుడయిండు. కాబట్టి బృహస్పతి చంద్రుల కలయిక చాలా మంచిది కాబట్టి అన్ని పంటలు కూడా చాలా బ్రహ్మాండంగా పండుతాయి. ఇకపోతే వర్షాలు సకాలానికి పడాలి అనేటువంటి పూజలు మనం ఎక్కువ చేసేటువంటి అవకాశం ఈ సంవత్సరం మనం భగవంతుడు మనకు ప్రసాదించిన. అంటే ఏంటి అంటే వర్షాలు పడడానికి ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబంలో కూడా భగవంతుని నామస్మరణ చేయాలి. మనం భగవంతుని నామస్మరణ చేస్తే భగవంతుని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతోని సమయానికి సకాలానికి వర్షాలు పడేటువంటి ఒక అవకాశం కూడా పుష్కలంగా మనకు కనిపిస్తుంది. పశువులకు సంబంధించినంత వరకు స్థాన రక్షకుడు బలరాముడైన పశుపాలకుడు యమధర్మరాజు అయింది కాబట్టి ఈ యొక్క జంతు సంబంధించినటువంటి అన్నీ కూడా ఆహారం తీసుకునే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మేత మేసే సమయంలో ఇంకెక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. యమధర్మరాజు ఉన్నాడు కాబట్టి కొంచెం మేత తక్కువ తినడం కానీ చిన్న చిన్న వ్యాధులు అంటడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితులలో స్థానంలో ఉన్నటువంటి పశువులకు బలరాముడు చక్కగా పరిపాలిస్తాడు కాబట్టి అవిటి ఆహార విషయంలో అవిటి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే విద్యార్థులకు కూడా వారి వారి కొత్త సిలబస్కి వారి వారి కొత్త ఆలోచనలకి బృహస్పతి యోగకారకుడైనాడు కాబట్టి వారి మనోధైర్యం కూడా బాగా పెరుగుతుంది. శాస్త్ర సాంకేతిక రంగాలలో భారతదేశం అనేకమైనటువంటి ప్రముఖ స్థానం వహిస్తుంది. మన రాష్ట్రంలో కూడా పాలకులు కూడా చక్కగా నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేటువంటి ఒక అవకాశం కూడా చాలా పుష్కలంగా ఉంది. ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండడానికి భగవంతుని యొక్క ఆశీర్వాదమే చాలా ముఖ్యం కాబట్టి భవిష్యత్తు భగవత్ నిర్ణయం కాబట్టి, అంటే భవిష్యత్తు మనం ఎంత చెప్పడానికి ప్రయత్నం చేసినా 100కి 100 పాలు భవిష్యత్తు చెప్పడము జ్యోతిష శాస్త్రంలో లేదు, పంచాంగంలో లేదు, ఎక్కడ కూడా లేదు. నా వ్యక్తిగతమైన అభిప్రాయం. భగవత్ నిర్ణయం కాబట్టి భగవంతుని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ప్రతి ఒక్క కుటుంబానికి వచ్చి ఆ కుటుంబంలో సస్యశ్యామలం సుఖంగా శాంతిగా ఉండి పాడి పంటలన్నీ పచ్చగా కలకలలాడాలని, ఎక్కడ చూసినా జలం అంతా కూడా బ్రహ్మాండంగా నీళ్లు ముంచి కురవాలని మనం భగవంతుని ప్రార్థన చేసుకుంటూ సీతారామ కళ్యాణ మహోత్సవాలలో ముఖ్యమైన రోజు కాబట్టి ఆయన పదే పదే వేడుకుంటూ.